హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అలాగే మీరు బాగుండాలని నేను చేసే ఈ చిన్న ప్రయత్నానికి మీ సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని ఆశిస్తున్నాను. దయచేసి అందరూ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు టాపిక్లోకి వచ్చేస్తున్నానండి. ముఖ్యంగా మనం దైనందిన జీవితంలో కూరగాయలు అనేది మనం మిల్లెట్తో తిన్నా రైస్తో తిన్నా కూరగాయలు అనేది కంపల్సరీ కర్రీ అనేది చేసుకుంటాం కూరగాయలను యూజ్ చేసి. ఈ కూరగాయల్లో ముఖ్యంగా మనం బయట విష రసాయనాలతో పండించినవి తీసుకోకూడని కూరగాయలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో మొదటిది బీరకాయ, నెక్స్ట్ సెకండ్ వన్ బెండకాయ అండి, థర్డ్ వన్ టమాటా. ఈ మూడింటిని విపరీతమైన పెస్టిసైడ్స్, విపరీతమైన కెమికల్స్ వేసి పెంచుతున్నారు. సో దానివల్ల మీరు ఎంత వీటిని కొనుగోలు చేసి అంటే కొనుక్కుని వీటిని ఎంత ప్రాపర్గా వాష్ చేసినా వాటి మీద ఉన్న పెస్టిసైడ్స్ పోయింది అనుకోవడం ఒక అపోహ మాత్రమే. దయచేసి ఈ మూడు కూరగాయలు మీరు కొనొద్దు.